Hello friends, welcome to our channel. Good morning to all. అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఇంతమంది ఆదరిస్తున్నందుకు, ఇంతమంది చూస్తున్నందుకు ప్రతి ఒక్కరి పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా thank you to all అండి. అందరికీ కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు. మన ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా డైలీ బ్రేకింగ్ అప్డేట్స్ అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వాటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇది అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, అందరూ కూడా కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు ఏడు వందల పదమూడు కోట్లు విడుదల, gratuity, జీపీఎఫ్, సరెండర్ లీవ్స్ ఇందులో ఉన్నాయి. పెండింగ్ బకాయిలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులు వారు అడిగిన డిమాండ్స్ గాను వారికి పెండింగ్లో ఉన్న ఏదైతే బిల్స్ ఉన్నాయో ఆ పెండింగ్లో ఉన్న బిల్లులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త సంవత్సరం కానుకగా విడుదల చేయడం అయితే జరిగింది. చూసుకున్నట్లయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఏదైతే నూతన సంవత్సరం ఉందో డిసెంబర్ సంబంధించిన బిల్లులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిన్ననే విడుదల అయితే చేయడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు జూలై నుండి మనకు దాదాపు నూట ఎనభై మూడు కోట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. తర్వాత ఆగస్టు నెల నుండి దాదాపు ఏడు వందల కోట్లు అనేటివి ప్రతి నెల బిల్లులు అనేటివి విడుదల వారీగా రిలీజ్ చేస్తామని మనకు డిప్యూటీ సీఎం మనకు భట్టి విక్రమార్క గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులకు దీనికి సంబంధించిన బిల్లులు అనేటివి త్వరగానే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ ఏడు వందల కోట్ల నుండి దాదాపు రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఒక్కరోజే ఏడు వందల పదమూడు కోట్ల బకాయిలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఈ బిల్లులో మనకు చూసుకున్నట్లయితే gratuity ఉంటుంది, అదేవిధంగా జీపీఎఫ్ ఉంటుంది, అదేవిధంగా సరెండర్ లీవ్స్, అదేవిధంగా అడ్వాన్స్డ్ అడ్వాన్స్డ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అడ్వాన్స్డ్ బిల్లులు కూడా ఉండడం అయితే జరుగుతుందని సమాచారం. కాబట్టి కొత్త సంవత్సరం కానుకగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధమైన పెండింగ్ బకాయిలు విడుదలైతే చేయడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి.